నమస్కారం అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో bp గురించి మనం నా ప్రీవియస్ వీడియోలో bp అంటే ఏంటి, అమెరికన్ గైడ్ లైన్స్ ఎంత చెప్తున్నాయి bp నార్మల్ bp ని, యూరోపియన్ గైడ్ లైన్స్ ఏమని చెప్తున్నాయి, సో అసలు ఏది ఎవరికి నార్మల్. ఇప్పుడు డాక్టర్లోనే డిఫరెన్స్ ఒపీనియన్ ఉందనుకోండి, అమెరికన్ డాక్టర్స్ అందరూ ఒక బుక్లో ఒకటి రాసి, యూరోపియన్ డాక్టర్స్ అందరూ ఒకటి బుక్లో రాస్తే మామూలు జనాల పరిస్థితి ఏమైపోవాలి. సో అందరికీ bp ఉందని గైడ్ లైన్స్ ప్రకారం తగ్గించి చేయటం వల్ల ఎవరికి బెనిఫిట్ ఉంటుందంటే జీవితాంతం ఫార్మా కంపెనీలకి మనం బానిసలు అయిపోతా అయిపోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. దీన్ని అంతటిని కూడా మనం ఇంకా డీటెయిల్గా ఎగ్జాంపుల్స్తో సహా ఇప్పుడు మిగిలింది చూసుకుందామండి. ఈ గైడ్ లైన్స్ పీడిఎఫ్ నేను షేర్ చేస్తానండి, మీరు చూడండి. ఇది అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ అమెరికన్ గైడ్ లైన్స్ అని మీరు కొట్టినా వెంటనే గూగుల్లో కూడా వస్తుంది. ఆ పీడిఎఫ్ని నేను చూపిస్తున్నాను. అమెరికన్ డెఫినేషన్ ప్రకారం నార్మల్ bp అంటే less than one twenty systolic and less than eighty, one twenty by eighty కన్నా తక్కువ ఉండాలి. ఎలివేటెడ్ అంటే వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ నైన్ వరకు ఎలివేటెడ్ సిస్టాలిక్, అండ్ డయాస్టాలిక్లో మాత్రం లెస్ దాన్ ఎయిటీయే ఉంది. తర్వాత హై బ్లడ్ ప్రెషర్ అంటే స్టేజ్ వన్ హైపర్ టెన్షన్ అంటే వన్ థర్టీ నుంచి వన్ థర్టీ నైన్ ఉంటే అది ఎలివేటెడ్ హైపర్ టెన్షన్ కిందకి ముద్రేసేస్తున్నారు. నార్మల్ అంటే వన్ ట్వంటీ కన్నా తక్కువ, ఎలివేటెడ్ అంటే one twenty to one one thirty one twenty nine, one thirty నుంచి ఇంకా పెరిగిందంతా కూడా one thirty to one thirty nine, eighty to eighty nine diastolic అనేది high blood pressure stage one. And high blood pressure stage two అంటే వన్ ఫార్టీ దాటినప్పుడు సిస్టాలిక్, డయాస్టాలిక్ నైంటీ దాటితే అది high blood pressure or hypertension stage two అని రాశారు. తర్వాత హైపర్ టెన్సివ్ క్రైసిస్ అంటే ఇంకా ఇది ఎమర్జెన్సీ లాంటిది. నూట ఎనభై దాటితే గనక పై bp నూట ఎనభై దాటడం, కింద bp వన్ ట్వంటీ దాటితే గనక అది హైపర్ టెన్సివ్ క్రైసిస్ అంటారు. సో అది చాలా డేంజరస్ అనమాట. ఆ టైంలో పక్షవాతాలు, కిడ్నీలు కంప్లీట్గా డ్యామేజ్ అయిపోవటాలు అలాంటి రోజుల వ్యవధిలోనే జరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అన్నీ అది ఎందుకు ఏంటి అనేది కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది, ఎక్కడ డ్యామేజ్ అవుతుంది, ఎలా డ్యామేజ్ అవుతుంది అనేది. సో అదే యూరోపియన్ గైడ్ లైన్స్ తీసుకున్నాం అనుకోండి. యూరోపియన్ గైడ్ లైన్స్ చూడండి మీకు. The European guidelines however maintain the same classification of B P categories and kept the definition of hypertension one forty by ninety. అంటే bp అని ముద్ర వేయాలి అంటే వన్ ఫార్టీ బై నైంటీ దాటాలి అని యూరోపియన్ గైడ్ లైన్స్ చెప్తున్నాయి. కాబట్టి మీరు నేను చెప్పే అతి ముఖ్యమైన పాయింట్ చూసుకోండి. ఎప్పుడు కూడా నేను bp అనేది ప్రతి నిమిషం పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అది జీవన ధర్మం. bp ఒకటే ఉందంటే అది జబ్బు కింద లెక్క. ఉదయం నుంచి ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు పడుకున్న నిద్రలో ఎప్పుడు వన్ ట్వంటీ ఎయిటీ ఉంటే అదే పెద్ద జబ్బు కింద లెక్క. ఎందుకంటే bp అవసరమైనప్పుడు పెరగాలి, ఎక్సర్సైజ్ చేస్తే పెరగాలి, పెరగలేదంటే అది జబ్బు, కళ్ళు తిరిగి పడిపోతారు అక్కడ. సో మీకు స్ట్రెస్ వచ్చింది, ఏదన్నా ఇంపార్టెంట్ పనులు చేయాలి. ఆ టైంలో bp పెరగటం, మీ బాడీ రియాక్ట్ అవటం, ఇవన్నీ సహజ సిద్ధమైన థింగ్స్ అన్నమాట. కాబట్టి ఒక రీడింగ్కి ఎప్పుడు భయపడద్దు. నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఐదు రీడింగ్స్ మినిమం యావరేజ్ తీసుకోండి. మీకు ఇంకో నాలుగు ఎక్స్ట్రా తీయించుకున్నందువల్ల మీకు రూపాయి ఖర్చు లేదు, దానివల్ల నష్టం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా యావరేజ్ అనేది ఎక్కువ తీసుకుంటే ఇంకా మంచిది. తర్వాత ఎవరికి ఏ bp నార్మల్ అనేది అతి ముఖ్యమైన థింగ్ అనమాట. నాకు నూట ఎనభై bp ఉండొచ్చు, కాకపోతే నాకు సపోజ్ ఇప్పుడు మెజర్ చేశాను, బాగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు నూట ఎనభైకి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ కూర్చున్నాను నూట నలభైకి వచ్చేసింది. నాకు నూట నలభై నూట యాభై కూడా నార్మల్ అయ్యి ఉండొచ్చు, మీకు నూట ముప్పై కూడా డేంజర్ అయ్యి ఉండొచ్చు. సో ఓన్లీ నెంబర్నే ట్రీట్ చేయకూడదు. ఇక్కడ రియల్ రియల్ మీకు తెలుసుకోవాలన్న అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇది నేనేదో సొంత కవిత్వం చెప్తుంది కాదండి, చాలామంది గుండె డాక్టర్లతో, చాలామంది లిటరేచర్ అంతా చదివి, బుక్స్లోదంతా చదివి, మోస్ట్ జనాలకి ఏది మోస్ట్ యూస్ఫుల్ అవుతుంది, ఏది లాజికల్, ఏది రీజనబుల్, ఏది ఎథికల్ అండ్ ఎవిడెన్స్ బేస్డ్, ఏదో నేను నా ఒక్కడి ఒపీనియన్ కాదు, మోస్ట్ రెస్పెక్టబుల్ కార్డియాలజిస్ట్ అందరినీ సంప్రదించిన తర్వాతే నేను ఇది చెప్తున్నాను. కార్డియాలజిస్ట్ కానీ, జనరల్ ఫిజిషియన్స్ కానీ, అట్లా ప్లస్ గైడ్ లైన్స్ కానీ, లేకపోతే మిగిలిన టెక్స్ట్ బుక్లో ఇచ్చిన అన్నిటిగా సారాంశం అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, డేంజరస్ bp అంటే ఏంటంటే, డేంజర్ లక్షణాలు ఉన్నప్పుడు నూట ముప్పై కూడా డేంజరస్ bp. ఆ నూట ముప్పైకి కూడా ట్యాబ్లెట్ వేసుకోవాల్సి రావచ్చు. అవి ఏంటి తెలుసుకోవాలి. bp అనేది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, ఇప్పుడు సపోజ్ మనం ఎక్సర్సైజ్ చేసాము, లేసాము, టెన్షన్ పడ్డాము, గుండెకి స్పీడ్గా కొట్టుకుంది అనుకోండి, రక్తనాళాల్లోకి ఎక్కువ బ్లడ్ వస్తుంది. ఎక్కువ బ్లడ్ వచ్చినప్పుడు ఆబ్వియస్గా bp పెరుగుతుంది. bp పెరగటానికి రెండు కారణాలు. ఒకటి, రక్తనాళాల్లోకి బ్లడ్ ఎక్కువ పంప్ అవ్వటం. రెండోది అవసరం అవసరం వల్ల, అది ఎక్సర్సైజ్ అయితే కానీ వేరే కారణాల వల్ల కానీ. రెండోది ఏంటంటే రక్తనాళాలు స్టిఫ్ అయిపోవటం. ఇప్పుడు ఒక బెలూన్ తీసుకున్నాము, మనం ఒక్కసారి గాలి వదిలేమనుకోండి, మనకు తెలియకుండానే గాలి తీసుకుంటాం, గాలి వదులుతాం. ఒకసారి వదిలినప్పుడు మనం అర లీటర్ గాలి వదులుతాం, five hundred M L, that is our tidal volume అంటారు. లంగ్ కెపాసిటీస్లో టైడల్ వాల్యూమ్ అనేది మనకి తెలియకుండా నిద్రపోయినప్పుడు కూడా ఈచ్ బ్రీత్లో, అంటే నిమిషానికి పద్దెనిమిది బ్రీతింగ్స్ తీసుకుంటాం మనం, పద్దెనిమిది నుంచి పదిహేను. ఈచ్ బ్రీతింగ్లో మనం అర లీటర్ గాలి లోపల తీసుకుంటాం, అరగే అర లీటర్ గాలి వదులుతాం. ఒకసారి ఆ అర లీటర్ గాలి కనుక ఒక బెలూన్లోకి గట్టిగా ఊదామనుకోండి, ఊదితే బెలూన్ ఇలా ఎక్స్పాండ్ అవుతుంది. అదే బెలూను రెండు రకాలు ఉండొచ్చు. చిన్న బెలూన్ తీసుకున్నారనుకోండి, దాన్ని ఊదటం కష్టం. పెద్ద బెలూన్ తీసుకున్నారనుకోండి, దాన్ని ఊదటం ఈజీ. ఎందుకంటే అది ఎక్స్పాండ్ అవటానికి ఎక్కువ స్పేస్ ఉంటుంది, దాని ఎలాస్టిక్ రీకాయిల్ తక్కువ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకి అంటే సేమ్ అర లీటర్ గాలి ఊదితే చిన్న బెలూన్లో ప్రెషర్ ఎక్కువ ఎక్కువ అవుతుంది. అంతే గాలికి పెద్ద బెలూన్లో ఊదితే ప్రెషర్ అంత రాదు, ఈజీగా ఊదుతాం. మీరు కావాలంటే తీసుకొని చూడండి. సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఈ బెలూన్లో కూడా ఈజీగా ఊదగలిగిన బెలూన్స్ ఉంటాయి, స్టిఫ్గా ఉండి గోడలు మందమైన గోడలు ఉన్న బెలూన్ ఉండి లెస్ ఎలాస్టిక్ బెలూన్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో ఊదటం కష్టం అవుతుంది. కొద్దిగా బ్లడ్ వెళ్ళినా కానీ దానికి స్పేస్ లేక ఎక్స్పెండ్ అవటానికి లేక ప్రెషర్ ఎక్కువ గట్టి ఊదితే కానీ వెళ్ళదు. మీరు బెలూన్ ఊదేటప్పుడు ఫస్ట్ టైం ఊదినప్పుడు తేలిక వెళ్తుంది, రెండోసారి వెళ్ళినప్పుడు రెండోసారి ఊదినప్పుడు ఇంకెక్కువ ఫోర్స్ పెట్టి ఊదాలి. అట్లా అంటే అది ఆ రెసిస్టెన్స్ ఉంటుంది చూడండి. రక్తనాళాల bp అనేది రక్తనాళాల జబ్బు. రక్తనాళాలు బాడీ అంతా ఉంటాయి, వాటన్నిటిని పరిస్తే ఒక నాలుగైదు ఫుట్బాల్ కోర్టులంతా దాన్ని విడగొట్టే. ఎందుకంటే చిన్న చిన్న రక్తనాళాలు సర్ఫేస్ ఏరియా పెంచటానికి మనకి క్యాపిలరీస్ అంటారు. క్యాపిలరీస్ అంటే మన కంటికి కనిపించినంత పల్చటి రక్తనాళాలు ఉంటాయి. వాటన్నిటినీ మనం ఒలిచి పరిస్తే ఒక రెండు మూడు ఫుట్బాల్ కోర్టులు అంత పెద్ద సర్ఫేస్ ఏరియా ఉంటుందన్నమాట మనకి. ఇప్పుడు అదే మనం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఈ వాటర్ బాటిలే ఉందనుకోండి, ఈ వాటర్ బాటిల్ స్టిఫ్గా ఉంటుంది గోడ, దీంట్లోకి నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఊదాలని గట్టిగా ఊదాను అనుకోండి, అది భయంకరంగా పెరిగిపోతుంది దాని ప్రెషర్, మనం ఊదలేము, ఎందుకంటే దాని గోడలు స్టిఫ్గా ఉంటాయి. సో కాబట్టి రక్తనాళాలు స్టిఫ్గా అవటం వల్ల bp పెరిగే అవకాశం ఉంటుంది. సో అదొకటి చూసుకోవాలి. తర్వాత bp అనేది ఎంత ఉన్న నెంబర్కి ఎక్కువ విలువ లేదండి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చూడాల్సింది ఏంటంటే డ్యామేజ్ ఎక్కడ జరుగుతుంది అనేది. ఇప్పుడు పెద్ద రక్తనాళాలు ఉన్నాయి అంటే ఇప్పుడు ఇక్కడ కెరోటిడ్ ఆర్టరీస్ ఉంటాయి, బ్రెయిన్కి సప్లై చేసేది ఆల్మోస్ట్ పెద్దగానే ఉంటాయి, గుండెకి సప్లై సంబంధించినవి ఉంటాయి, అవి పెద్దగానే ఉంటాయి, అయోర్టా అనేవి పెద్దగా ఉంటాయి. చిన్న రక్తనాళాలకి పల్చని పొర ఉంటుంది కదా, అక్కడ డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. ఎప్పుడు మైక్రోవాస్కులర్ డ్యామేజ్ అంటారు. మైక్రోవాస్కులర్ అంటే కంటికి కనపడని చిన్న వాటికి అదే bp ని తట్టుకునే శక్తి తక్కువ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ అయోర్టా అంటారు, ఇంతలా ఉంటుంది, దానికి దానికి చిన్న ఆపరేషన్లు అప్పుడు చిన్న కన్నం పడితే రెండు నిమిషాల్లో చచ్చిపోవచ్చు, అంత సీలింగ్కి కొడుతుంటుంది. మేము ఆపరేషన్ చేసేటప్పుడు ఒక్కోసారి దాన్ని కంట్రోల్ చేస్తాం. మెయిన్ రక్తనాళాలకు కనుక ఏదన్నా అయితే చిమ్మిచి మొహం మీద ఇలా కొడుతుంది, అంత ప్రెషర్ ఉంటుంది. One twenty millimetres of mercury అంటే ఇంటూ టెన్ టైమ్స్ వేయాలి మీరు వాటర్తో పోలిస్తే. వన్ ట్వంటీ మిల్లీమీటర్స్ అంటే వన్ మీటర్ అంటే థర్టీన్ మీటర్స్ ఎత్తు చిమ్మిచి కొడుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి కదండి, దాన్ని దింపితే ఎంత వస్తుందో ఆల్మోస్ట్ వన్ ట్వంటీ మిల్లీమీటర్స్ అంటే వన్ మీటర్, వన్ మీటర్ అంటే మీకు approximately one point two metre అంటే ఇంటూ టెన్ టైమ్స్ వాటర్ బరువు అయితే అది mercury is thirteen times more denser than water కాబట్టి మీరు థర్టీన్ టైమ్స్ వేసుకోవాలి. వన్ ట్వంటీ ఇంటూ థర్టీన్ వేసుకుంటే మీరు చూడండి పదిహేను మీటర్ల పైన వస్తుంది. అంటే మీరు ఒక రక్తనాళంలో ఒక ఫౌంటైన్ పెడితే మీకు పదిహేను మీటర్లు ఎత్తు చిమ్మిచ్చి కొట్టుద్ది అనమాట. అంత ప్ర ఆ ప్రెషర్ని పెద్ద రక్తనాళాలు తట్టుకోగలుగుతాయి, చిన్న రక్తనాళాలు తట్టుకోలేవు. ఆ చిన్న రక్తనాళాల్లో డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఆ డ్యామేజ్ ఉంటే గనక మనకి వన్ ఫార్టీ ఉన్నా కానీ మనం ట్యాబ్లెట్ వేసుకోవాలి, తెలివిగా వాడుకోవాలి ట్యాబ్లెట్స్. చాలామంది మూర్ఖంగా మాట్లాడే మూర్ఖులు ఉంటారండి. అంటే అనవసరంగా ఇప్పుడు ఒక డాక్టర్గా అన్నీ ఉన్నదాన్ని అంతా క్రోడీకరించి దాన్ని చక్కగా ప్రజల ముందు ఉంచాలి కదండి. ఉంచినప్పుడు బ్లాంకెట్ స్టేట్మెంట్స్కి రోల్ లేదు. అసలు bp ట్యాబ్లెట్స్ అనవసరంగా వాడుతున్నాం అని ఆపేసాం అనుకోండి, కంప్లీట్గా కిడ్నీలు ఫెయిల్ అయ్యి ముప్పై నలభై ఏళ్ళకి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు, కళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారు, అలా రకరకాల హార్ట్ ప్రాబ్లం, పక్షవాతాలు వచ్చిన వాళ్ళని చాలామందిని చూస్తాం. అవి జనరల్ పబ్లిక్ చూడరు. సో కాబట్టి ఏ రోజు కూడా ఏ నిర్ణయం అయినా రిపీటెడ్ మెజర్మెంట్స్ తీసుకుని ఆ రిపోర్ట్స్ చక్కగా ఒక టేబుల్ లాగా రాసుకుని వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం మీ బాధ్యత. డాక్టరు అన్నిసార్లు మీది చూడలేడు, చూసినా చూసినప్పుడల్లా డాక్టర్ చూసినప్పుడు ఎక్కువ వస్తుంది రీడింగ్. కాబట్టి మీ bp మీకు నార్మలా కాదా అనేది తెలుసుకోవాలి. ఎలాగంటే ఇది ఎక్కడ కనపడుతుందంటే కంట్లో కనపడుతుంది. దాన్ని ఫండోస్కోపీ అంటారు. ఇప్పుడు కంట్లో తెల్లగుడ్డు ఉంటుంది, నల్లగుడ్డు ఉంటుంది కదండి. మీరు కావాలంటే అద్దంలో చూసుకోండి, ఇలా అని చూసుకోండి, తెల్లగుడ్డు కానీ కను రెప్ప కింద కానీ సన్న సన్న రక్తనాళాలు కూడా నీట్గా కనపడుతుంటాయి, అవునా? కానీ అది తెల్లగుడ్డు మీద మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అదే కంటి లోపల నల్లగుడ్డు మధ్యలో ప్యూపిల్ అని ఒక హోల్ ఉంటుంది, దాంట్లోంచి రెటినా చూస్తారు. రెటినా చూస్తే దాన్ని ఫండస్ అంటారు, ఫండోస్కోపీ అంటారు. దాంట్లో చూస్తే అద్భుతంగా రక్తనాళాలు కనపడతాయి. అవన్నీ మైక్రోవాస్కులర్ అనమాట. సో అవన్నీ చిట్లిపోయి bp ఎక్కువ ఉన్న వాళ్ళకి హ్యామరేజెస్ కనపడతాయి. అవి నేను ఆ హెమరేజెస్ మైక్రో హెమరేజెస్ అని కానీ, ఫ్లేమ్ షేప్డ్ హెమరేజెస్ అని కానీ రకరకాల డిస్క్రిప్షన్స్ ఉంటాయి. దాన్ని stage of retinopathy, hypertensive retinopathy, diabetic retinopathy stages అన్నీ కళ్ళలో ఉండే రక్తనాళాల్లో, చిన్న రక్తనాళాల్లో మనం చూడగలుగుతాం. ఇప్పుడు చర్మంలో రక్తనాళాలు ఉంటే మనం చూడలేము, అంత బాగా కనపడవు. మీరు దాన్ని ఫోటో తీసుకోవచ్చు ఫండోస్కోపీలో. మీరు ఆ I doctor దగ్గరికి వెళ్తే చక్కగా అది ఫోటో కూడా ఇస్తారు మీకు. ప్లస్ జనరల్ చెకప్లో, డయాబెటిక్ చెకప్లో కూడా అది ఉంటుందన్నమాట. ఇది ముఖ్యమైనది, హెమరేజెస్ ఉన్నాయా లేదా అనేది. అంటే bp వల్ల డ్యామేజ్ ఫస్ట్ మొదలయ్యేది చిన్న రక్తనాళాల్లో అవుతాయి. చిన్న రక్తనాళాల్ని మనం చూడగలిగేది ఓన్లీ కంటిలో, రెండోది కిడ్నీస్లో. మరి కిడ్నీస్లో ఎలా చూస్తారు డాక్టర్ గారు అని అనవచ్చు. కిడ్నీలో కూడా మైక్రోవాస్కులర్ bp, మైక్రోవాస్కులర్ అంటే చిన్న రక్తనాళాల్లో డెబ్బై ఐదు కేజీల మనిషికి ఒక నిమిషానికి ఐదు లీటర్ల బ్లడ్ పంప్ అయితే దాంట్లో వన్ ఫోర్త్ లీటరు, ఒకటి పావుల litre, almost one point two five litres వంద గ్రాముల కిడ్నీస్లోకి వెళ్తాయి. అంటే బాడీ మొత్తం డెబ్బై ఐదు కేజీలు ఉంటే కిడ్నీలు ఉండేది వంద గ్రాములు, వంద గ్రాములు అనుకోండి. ఆ వంద గ్రాముల్లోకి కిడ్నీల్లోకి వన్ ఫోర్త్ బ్లడ్ వెళ్తుంది. సో మొత్తం ఫిల్టర్ అవటానికి, మొత్తం బాడీలో ఉన్న బ్లడ్ అంతా కూడా కిడ్నీలోనే ఫిల్టర్ అవటానికి వెళ్తుంది. అక్కడ అన్ని it's a bunch of microvessels అనమాట. అన్నీ చిన్న చిన్న రక్తనాళాలన్నీ కూడా ఒక గుత్తిలాగా ఉండి ఫిల్టర్ అవుతూ ఉంటాయి కదా. అక్కడ bp ఎక్కువ ఉంటే ఆ మైక్రోవెజల్స్ డ్యామేజ్ అయితే యూరిన్లో ప్రోటీన్ పోతుంది. Twenty four hour మైక్రో అంటే ఇరవై నాలుగు గంటల యూరిన్ తీసుకుని దాన్ని సపరేట్గా మనం కలెక్ట్ చేసుకుని దాంట్లో మైక్రో ఆల్బుమిన్ అనే టెస్ట్ ఉంటుంది. అది అది పాజిటివ్ ఉందనుకోండి, మీకు వన్ ఫార్టీ ఉన్న bp వాడాలి. మీరు వాడలేదనుకోండి, మీకు వన్ ఫార్టీలో కూడా చాలా డ్యామేజ్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలామందికి హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఒక ఎన్నిసార్లు చూసినా వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఉన్నా కానీ పెద్ద భయపడక్కర్లా. కానీ మనకి ఐలో రెటినా డ్యామేజ్ లో కనపడుతూ ఉండి, మైక్రోవెజల్స్ డ్యామేజ్ కనపడుతుండి, కిడ్నీలో మైక్రో ఆల్బుమిన్ పాజిటివ్ ఉన్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇవేంటి, ఈరోజు మైక్రో ఆల్బుమిన్ ఈరోజు వెళ్ళిపోతుంటుంది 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 అంటే మనకి సైలెంట్గా సఫరింగ్ లోపల మన రక్తనాళాలు, చిన్న రక్తనాళాలన్నీ పాడైపోయి చిట్లిపోయి పాడైపోతున్నట్టు లెక్క. అవి ఇంకా స్టిఫ్ అయిపోతాయి. అక్కడ హెమరేజ్ వచ్చినప్పుడల్లా అక్కడ కొంచెం డ్యామేజ్ జరుగుతాయి. ఆ డ్యామేజ్ అయింది ఫైబ్రోసిస్తో హీల్ అవుతుంది. ఫైబ్రోసిస్తో హీల్ అయినప్పుడు అది కంట్రాక్షన్ ఎక్కువయ్యి bp కూడా స్టిఫ్ అయిపోతాయి, రక్తనాళాలు స్టిఫ్ అయిపోయి ఇంకా bp ఫ్యూచర్లో డ్యామేజ్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నాకు నార్మల్ bp ఎంత అనేది చూసుకోవాలి. మీకు నార్మల్ bp డ్యామేజ్ డేంజర్ లక్షణాలు రెండే రెండు. సో గుర్తుపెట్టుకోండి, రెండే రెండు డేంజర్ లక్షణాలు. ఒకటి, కళ్ళలో చిన్న రక్తనాళాల డ్యామేజ్కి ఫండోస్కోపీ అనే టెస్ట్ చేసుకోండి, అది చక్కగా ఫోటో తీసి మీకు ఇస్తారు. రెండోది యూరిన్ మైక్రో ఆల్బుమిన్ టెస్ట్, అది కూడా చాలా సింపుల్గా అవుతుంది. ఈ రెండు టెస్టులు కనుక చేసుకున్నట్టయితే ఇరవై నాలుగు గంటల యూరిన్లో చేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ స్పాట్ యూరిన్ టెస్ట్ కూడా చేయొచ్చు. అంటే యూరిన్ ఇవ్వగానే దాంట్లో ఒక డిప్ స్టిక్, ఒక స్టిక్ ముంచితే దాంట్లో చూపిస్తుంది అనమాట. సో అన్నిసార్లు ఇరవై నాలుగు గంటలు యూరిన్ పట్టుకెళ్ళి ఆ క్యాన్ తీసుకెళ్ళి అదంతా ప్రాపర్గా చేయించడం ఒక్కోసారి అందరూ సరిగ్గా చేయలేకపోవచ్చు. దాన్ని ఎలా చేయాలనేది కూడా నేను డీటెయిల్గా ఇంకొక వీడియో చేసి చెప్తాను. These are prevention things. Prevention మీరు సంవత్సరానికో ఆరు నెలలకో ఒకసారి ఈ రెండు టెస్టులు చేసి ఈ రెండు నార్మల్ ఉన్నాయనుకోండి, మీరు bp ఒక పది పాయింట్లు ఎక్కువ ఉన్నా భయపడక్కర్లే. వన్ ఫిఫ్టీ ఉన్నా కానీ అమ్మో నాకు bp వచ్చేసిందని భయపడక్కర్లే. At the same time one thirty ఉన్నా కానీ మీరు భయపడాలి, ఈ రెండిట్లో ఏదన్నా పాజిటివ్ వస్తే. ఎందుకైనా మంచిదని వాటిని అప్పుడు మనం టార్గెట్ ఏం చేయాలి, వన్ ట్వంటీ దగ్గర పెట్టుకోవాలి. సో అప్పుడు మనం తెలివిగా వాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ గైడ్ లైన్స్లో వందలో ఒకళ్ళకో ఇద్దరికో జరిగే మేజర్ డ్యామేజ్ కోసం వంద మందిని ట్రీట్ చేసుకోవటం న్యాయం కాదు కదా. కాబట్టి అట్లా ఇంకా మళ్ళీ దానికి సంబంధించిన మందులు వాడటం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉంటాయి. కాబట్టి ఈ నాలెడ్జ్ మీకు తెలిస్తే మీ డాక్టర్ని మీరు అడగగలుగుతారు. అడగగలిగిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయాలు మీరు తీసుకోగలుగుతారు అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా bp గురించి హైపర్ టెన్ హైపర్ టెన్సివ్ క్రైసిస్ అంటారు. Hypertensive emergencies and hypertensive urgencies and malignant hypertension అని రకరకాల వర్డ్స్ ఉంటాయి. ఇంకా అవి చాలా డేంజరస్ అనమాట. కొంతమంది టూ హండ్రెడ్ బీపీతో వస్తారు. సో <laughs> మాకు భయం వేస్తూ ఉంటుంది టూ హండ్రెడ్ bp, అది తగ్గదు మళ్ళీ. ఇప్పుడు మామూలుగా ఎక్సర్సైజ్ చేస్తే కొంచెం బాగా పెరిగి ఒక రెండు నిమిషాలు ఉండి తగ్గటం వేరు, బాగా టెన్షన్ పడినప్పుడు కొంచెం bp పెరగటం ఒక గంట తర్వాత తగ్గటం వేరు, కంటిన్యూస్గా పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు అదే ఉండటం చాలా డేంజరస్ అనమాట.
మన లోపల ఉండే చిన్న చాలా డ్యామేజెస్ జరిగిపోతుంటాయి. అది జరిగిపోయిన తర్వాత కిడ్నీస్ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయిన తర్వాత చేయటానికి ఏమి ఉండదు. కాబట్టి ఇది చాలా సింపుల్ థింగ్. దీన్ని మీరు ఒక్కళ్ళు మాత్రమే మీ జాగ్రత్తతో మాత్రమే మీరు దీన్ని ఆపగలరు, వేరే డాక్టర్ ఎవరు ఆపలేరు. ఎందుకంటే దీన్ని దీనికి మూలం కేవలం నాలెడ్జ్ మాత్రమే. ఆ చిమ్ సింపుల్ ఇప్పటిదాకా ఇంతసేపు చేయటానికి కారణం వీడియో కూడా రెండు వీడియోల్లో చేయటానికి కారణం కూడా ఈ కాన్సెప్ట్ అర్థమైతే మీ కిడ్నీలు మీరు కాపాడుకోవచ్చు, మీ bp ని కరెక్ట్గా మెడికేషన్తో మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మిగిలిన ముఖ్యమైన మందుల గురించి అండ్ ముఖ్యమైన జాగ్రత్తల గురించి bp మీద మరో ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం పార్ట్ త్రీలో. Thank you very much.